ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 20వ వచనము నేను చదువుతాను. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 20వ వచనం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. ప్రియులారా, ఈ మాట అపోస్తులైనటువంటి పౌలు గారు రోమా సంఘములో ఉన్నటువంటి ప్రజలకు, విశ్వాసులకు ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని తెలియజేస్తూ ఉన్నాడంటే, మరి త్వరలో జరుగుతుంది. ఏం జరుగుతుంది? దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రంగా చితక త్రొక్కిస్తాడు. అవును, ఎందుకంటే ప్రియులారా, మరి అపవాది ద్వారా మోసగించబడుతూ ఉన్నాడు విశ్వాసి, దేవుని ఎరిగినటువంటి వాడు. అలాగే దేవుని ఎరగనటువంటి వారు కూడా అపవాది యొక్క మోసంలో, అపవాది యొక్క మరి మోసంలో పడిపోయి అనేకులు మరి నిత్యమైనటువంటి నష్టాన్ని వాళ్ళు అనుభవించేవారుగా ఉంటున్నారు. అందుకనే అపోస్తులైనటువంటి పౌలు గారు ఇక్కడ రోమాలో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి ప్రజలకు ఆయన ఏం తెలియజేస్తున్నాడంటే, మరి అపవాదిని, సాతానును మీ పాదముల క్రింద, మీ కాళ్ల క్రింద శీఘ్రంగా చితుకు త్రొక్కిస్తాడు అని తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ కాలంలో మరి శత్రువు ఎంతగానో విజృంభించి దేవుని ఎరిగినటువంటి ప్రజలను మరి ఎంతగానో హింసిస్తూ అనేక మందిని చంపటానికి మరి రాజులను, ప్రజలను, అధికారులను ప్రేరేపిస్తూ వచ్చాడు. కనుకనే ప్రియులారా, ఆ పరిస్థితులన్నిటినీ చూసినటువంటి అపోస్తులైనటువంటి పౌలు గారు చెప్పేటువంటి మాట ఏమిటంటే, మీరు భయపడవద్దు, ఎందుకంటే దేవుడే మరి సాతానును మీ పాదముల క్రింద ఆయన చితక త్రొక్కిస్తాడు, వాని తలను చితక త్రొక్కిస్తాడు అని తెలియచేస్తా ఉన్నాడు. ఎంతో ఆదరణకరమైనటువంటి వాగ్దానముగా మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, మరి ఈనాడు కూడా అనేక మంది అనేక విధాలుగా ఎంతో మరి శ్రమానుభవముల గుండా వాళ్ళు వెళుతూ ఉన్నారు. ఎంతో వేదనల గుండా మరి విశ్వాసులు వెళుతూ ఉన్నారు. అయితే ప్రియులారా, అందరికీ దేవుడిచ్చేటువంటి వాగ్దానం, ఆదరణతో కూడినటువంటి వాగ్దానం ఏమిటంటే, మరి దేవుడే సాతానును మీ పాదముల క్రింద శీఘ్రంగా చితకత్రొక్కిస్తాడు, కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, అపవాది ఏం చేస్తాడు? సాతాను ఏం చేస్తాడు? చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనంలో అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియచేస్తూ ఒక మాట చెప్తూ ఉన్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వచనం, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. చూసారా, సర్పము అంట తన కుయుక్తి చేత హవ్వను మోసం చేస్తూ వచ్చింది. హవ్వ మోసంలో పడిపోయింది. తన కుయుక్తి చేత ఎంతగానో మరి వేషధారణతో వచ్చి నమ్మించి మోసం చేస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా? కాబట్టి రక్షించబడినటువంటి మన జీవితాలలో కూడా అలాగే మనల్ని మోసం చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. నీవు నేను మరి మెలకువగా ఉండకపోతే, నీవు నేను ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానము కలిగి ఉండకపోతే మనం కూడా మోసపోతాం. సాతాను యొక్క, అపవాది యొక్క మరి మోసంలో పడిపోయి మనం నిత్యమైనటువంటి మరి నష్టాన్ని కూడా అనుభవించేటువంటి పరిస్థితి రావచ్చు. కాబట్టి ప్రియులారా, ఆనాడు హవ్వ ఏ విధంగా మోసగించబడుతూ వచ్చిందో మనము కూడా మోసగించబడేటువంటి పరిస్థితులు ఉన్నాం. అందుకని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఏర్పరచబడిన వారు సహితము కూడా మరి మోసగించబడుతూ ఉన్నారు అనేకులు. ప్రియులారా చూసారా, వారు ఏర్పరచబడినటువంటి వారు ఎన్నో గొప్ప మరి దేవుని యొక్క కార్యములను వారు చూస్తూ వచ్చారు, దేవుని యొక్క మేలును అనుభవిస్తూ వచ్చారు.
మరి దినాలు, మాసాలు, సంవత్సరాలు గడిచే కొలది వాళ్ళు అపవాది చేత మోసగించబడి ఎంతో నష్టాన్ని వాళ్ళు అనుభవించిన వారుగా ఉంటున్నారు. ఎందుకంటే నిన్ను నన్ను మోసం చేయటం వాడికి ఏమాత్రము పెద్ద పని కాదు. చూసారా? అయితే నీవు నేను ఎంతో జ్ఞానము కలిగి, విశ్వాసము కలిగి ప్రభు దగ్గర కనిపెడుతూ మనం ఈ లోకంలో యాత్రా జీవితాన్ని కొనసాగించాలి. లేకపోతే మనం కూడా ఆ విధంగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది, మోసగించబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, అపవాది సాతాను హవ్వను మోసం చేస్తూ వచ్చాడు. ఇంకొక మాట జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము, జెకర్యా గ్రంథం 3వ అధ్యాయము 1వ వచనములో అక్కడ ఒక మాట మనం చూస్తూ ఉన్నాం. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం, మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలువబడుటయు, సాతాను ఫిర్యాది అయి అతని కుడిపార్శ్వమున నిలువబడుటయు అతడు నాకు కనబరిచెను. సాతాను ఫిర్యాది అయి అతని కుడిపార్శ్వమున నిలవబడుతూ ఉన్నాడు. ఎవరి మీద ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు ప్రియులారా? ప్రధాన యాజకుడైనటువంటి యెహోషువ. సామాన్యమైనటువంటి మనుషులే కాదు, ప్రధాన యాజకులను కూడా విడిచిపెట్టట్లేదు. ఈనాడు గొప్ప గొప్ప పేరున్నటువంటి దైవ సేవకులుగా పేరు పొందినటువంటి వారు కూడా ఈనాడు అపవాది యొక్క మోసంలో పడిపోయి వారు అపవాది ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, పాపం చేయటానికి మనలను ప్రేరేపించేవాడు వాడే. అలాగే పాపంలో పడిపోయిన తర్వాత దేవుని యొద్ద మన మీద ఫిర్యాదు చేసేవాడు కూడా వాడే. ఎంత మోసం చేస్తూ ఉన్నాడు మానవుణ్ణి. కాబట్టి ఇక్కడ యెహోషువ, ప్రధాన యాజకుడైనటువంటి యెహోషువ మరి మలిన వస్త్రాలు ధరించుకొని దేవుని ఎదుట నిలబడ్డాడని ఆ విధముగా ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు, తర్వాత మూడోది ఒక మాట మనం చూసుకుంటే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9-10 వచనాలు నేను చదువుతాను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను.
దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. చూసారా ప్రియులారా, సర్వలోకమును మోసం చేస్తున్నాడంట. తర్వాత రాత్రింబగళ్ళు దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపుతూ ఉన్నాడంట. అపవాది యొక్క, సాతాను యొక్క పని ఇదే. ఎందుకంటే మనలను మోసం చేయాలని వాడు చూస్తూ ఉన్నాడు. దేవునిలో మనము ఆత్మీయంగా ఎదగటం వాడికి ఏమాత్రం ఇష్టము లేదు. మనం దేవునితో కూడా పరలోక రాజ్యంలో ఉండటం వాడికి ఏమాత్రం ఇష్టము లేదు. కనుకనే మనలను మోసగించి వాడితో పాటు నరకానికి, అగ్నిగుండానికి తీసుకుని పోవటానికి ఎంతగానో వాడు మన మీద ప్రయాసపడుతూ మన మీద దాడి చేస్తున్నాడు. ప్రియులారా, చూసారా? కాబట్టి సర్వలోకాన్ని మోసం చేస్తున్నాడంట. సర్వలోకమును మోసం చేస్తున్నాడు. అంతేకాదు, మన సహోదరులైనటువంటి వారి మీద రాత్రింబగళ్ళు కూడా ఫిర్యాదు చేసేవాడుగా ఉంటున్నాడు, నేరారోపణ చేసేవాడుగా ఉంటున్నాడు, నేరారోపణ చేసేవాడుగా ఉంటున్నాడు. అందుకనే అపోస్తులైనటువంటి పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితకత్రొక్కిస్తాడని చెప్తా ఉన్నాడు. అపవాది యొక్క కార్యాలను చూసినటువంటి పౌలు గారు, ప్రియులారా, మరి ఇటువంటి వాగ్దానం దేవుని ద్వారా, దేవుని యొక్క ఆత్మ ద్వారా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు ఏ విధముగా మోసగించబడుతూ ఉన్నావు? ఏ విధముగా మరి అపవాది చేత మోసగించబడి పాపములో పడిపోయిన తర్వాత నీ మీద ఎలా నేరారోపణ చేస్తూ ఉన్నాడు? నిన్ను అనేక విధాలుగా అబద్ధాలు చెప్పి, మోసకరమైనటువంటి మాటలు చెప్పి దేవునికి దూరం చేస్తూ వచ్చాడా? ఈరోజు అపవాది యొక్క మోసంలో పడిపోయి దేవునితో సహవాసము చేయలేని పరిస్థితిలో ఉన్నావా? ప్రార్థన చేయలేకపోతున్నావా? వాక్యము చదవలేకపోతున్నావా? దేవుని మందిరానికి వెళ్ళటానికి కూడా నీ హృదయంలో, మనస్సులో ఇష్టం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయా? ప్రియులారా, అపవాది మోసం చేస్తూ వచ్చాడు నిన్ను. అయితే నీవు జాగ్రత్త కలిగి మరలా తిరిగి ప్రభు యొద్ద క్షమాపణ కోరి ఆయన రక్తమును కోరుకున్నట్లయితే ఆయన నిన్ను తిరిగి సమకూరుస్తాడు. ఆయన తిరిగి నీకు గొప్ప విజయాన్ని ఇస్తాడు. అందుకని మరి కొరింథీయులకు రాసిన పత్రికలో మనలను ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో మనకు అత్యధిక విజయము మనకు కలుగుతుందని చెప్తున్నాడు. కాబట్టి ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన ద్వారానే మనకు విజయం, అపవాది మీద, సాతాను మీద మనకు విజయం. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, అపవాది చేత మోసగించబడినటువంటి పరిస్థితిలో ఉన్నా, ఆయన తిరిగి నీకు సహాయం చేసి నీకు విజయమునివ్వాలని కోరుతూ ఉన్నాడు. నీవు ఉన్నటువంటి ఆ పరిస్థితి నుంచి నిన్ను విడిపించాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఆయన నిన్ను క్షమిస్తాడు. తన రక్తము ద్వారా నిన్ను కడిగి పవిత్రపరుస్తాడు. అంతేకాదు, అపవాది యొక్క చేతి నుండి కూడా ఆయన నిన్ను విడిపిస్తాడు. అంతేకాదు ప్రియులారా, మరి దేవుని వాక్యం చెప్తుంది, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. కాబట్టి దేవునికి లోబడి ఉన్నప్పుడు మనం ఎదిరిస్తే చాలు, వాడు పారిపోతాడు. ఎదిరిస్తే వాడు పారిపోతాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆ విధంగా దేవుణ్ణి అపవాదిని ఎదిరించి, దేవునికి లోబడి అపవాదిని ఎదిరించుట ద్వారా వాని మీద మనకు గొప్ప విజయము దొరికేదిగా ఉంటుంది. అలాగున ప్రభు మనకు గొప్ప విజయమునిచ్చి మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన సహోదరుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ యేసుక్రీస్తు ప్రభువా, మీకే స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాను. యేసయ్యా దేవా, గొప్ప దేవుడు అయ్యా, ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు. అపవాది నాయన ఎన్నో విధాలుగా ప్రజలను మోసం చేసి అయ్యా నష్టపరిచేవాడుగా ఉంటున్నాడు. మరి మా దేశంలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, దేవుని ఎరిగినటువంటి ప్రజలను వాడు నరహంతకుడుగా నరహత్య చేస్తున్నాడు, చంపివేస్తూ ఉన్నాడు. అయ్యా, ఒక దినం వస్తుంది, వాని తల చితక త్రొక్కబడుతుంది. మీరు ఆ కలువరి సిలువలో ప్రాణం పెట్టుట ద్వారా అపవాదిని జయించారు, సాతానుని జయించారు. నాయనా, మీకే వందనములు, స్తోత్రాలు. మీ ద్వారానే మాకు విజయం కలుగుతుంది ప్రభా. మీరే ప్రభా రాబో దినాలలో మా చేత కూడా మీరు వాని తలను చితక త్రొక్కిస్తారు యేసయ్యా. అందుకే మీకే స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను.
కనికరించి దయ చూపించండి నాయన. ప్రభా, ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వారి ప్రార్థన ఆలకించండి, ప్రార్థనకు జవాబు దయచేయండి. వారికి ప్రతి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి ప్రభా. మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి అయా, కృప చూపించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. పనిపాట్లో తోడుగా ఉండండి, ప్రయాణాలలో తోడుగా ఉండండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.